నా పేరు జగదీష్ అన్న, Vijayawada నుంచి వచ్చాము.
ఆ!
రైస్ క్వాలిటీ కూడా ఇక్కడ బాగుంది, మంచి రేటుగా వస్తుంది, తక్కువ రేటుకి. butta biryani Machavaram డౌన్ దగ్గరది, తక్కువ రేటుగా వస్తుంది.
ఆ!
రైస్ కూడా బాగుంది, క్వాంటిటీ కూడా బాగుంది, టేస్ట్ కూడా బాగుందన్న.
టేస్ట్ ఎలా ఉంటది తమ్ముడు? ప్రైసు?
రైస్ క్వాంటిటీ కూడా బాగుందన్న, తక్కువ.
ప్రైస్ ఎలా ఉంటది?
ఫ్రై పీస్ కూడా బాగున్నాయి, దమ్ము బాగున్నాయి.
ఆలోచిస్తున్నారు. నమస్తే అన్న, నా పేరు శ్రీను. నేను 4 ఇయర్స్గా బుట్ట బిర్యానీలో పనిచేస్తున్నాను. మా butta biryani వచ్చేసి పేరు వచ్చేసి RS Butta Biryani అన్న, Machavaram డౌన్లో ఉంటుంది. ఇక్కడ జనాలకి రీజనబుల్గా సింగిల్ వచ్చేసి 130 పడుతుంది సార్. దమ్ము ఫ్రై వచ్చేసి 150 పడుతుంది. కప్పులకు వచ్చేసి 200 పడుతుంది. జనాలకి రీజనబుల్ రేట్లో దొరుకుతుంది. మన దగ్గర బిర్యానీ వచ్చేసి 7 రకాల బిర్యానీలు దొరుకుతాయి సార్. దమ్ము, fry, wings, joint, curry, roast, పలు రకాల అన్ని రకాల బిర్యానీలు లభిస్తాయి. జనాలు ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయి మా దగ్గర 4 ఇయర్స్గా రన్ అవుతుంది జరుగుతుంది. కస్టమర్లు వచ్చి కూర్చోడానికి కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర. కాలేజీ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటారు. మాతో ఈ 4 ఇయర్స్గా ఒక Machavaram టౌన్లో ఫ్యామిలీ మెంబర్స్గా మమ్మల్ని కలుపుకొని butta biryani ఇంత విజయవంతంగా రన్ అవ్వడానికి జనాల ప్రోత్సాహం ఎంతో ఉంది. ఈ బ్రాంచ్తో పాటు మేము కొద్దిగా జనాలకి రీజనబుల్గా ఉండాలని విశాలాంధ్ర రోడ్లో, మెట్రో రోడ్లో ఒక బ్రాంచ్ని ఏర్పాటు చేసాం. అక్కడ కూడా జనాలు బాగా ఆకర్షణీయవంతం అవుతున్నారు. బాగా అక్కడ కూడా జనాలు రావడం జరుగుతుంది
మనకి ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
సార్. మన దగ్గర ఇప్పుడు వేరే ఊర్ల నుంచి కూడా వచ్చే జనాలు ఉన్నారు సార్. మన దగ్గర కస్టమర్లు మన కోసమని ప్రత్యేకంగా బస్సుల్లో పంపించమనే కస్టమర్లు కూడా మనకి ఉన్నారు. butta biryani అంతే అంత ఫేమస్ చేశారు జనాలు.
ఏంటి స్పెషల్ ఏంటన్నా బుట్ట బిర్యానీలో ఏమేమి ఉంటాయి? ఏం చేస్తారు?
butta biryani వచ్చేసి మిక్స్ ఉంటుంది సార్. దమ్ము, ఫ్రై, విన్స్, జాయింట్ మిక్స్లు వస్తాయి. అది వచ్చేసి butta biryani ఇద్దరు సరిపోతుంది, ఒక కపుల్కి సరిపోతుంది. ఫ్యామిలీ ప్యాక్ కూడా ఉంది సార్ మన దగ్గర అవైలబుల్. అది వచ్చి 4 నెంబర్స్ సరిపోతుంది.
ఎంత ప్రైస్ ఎంత బుట్ట
ప్రైస్ వచ్చేసి సింగిల్ వచ్చి 130 పడుతుంది సార్. మిక్స్డ్ వచ్చి 150 పడుతుంది.
butta biryani కాస్ట్ ఎంత?
butta biryani 200 పడుతుంది సార్. 200 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఇద్దరికి ఎంతమందికి సరిపోతుంది?
ఒక కపుల్ సరిపోతుంది సార్, వైఫ్ అండ్ హస్బెండ్కి హ్యాపీగా తినొచ్చు. ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి 500 పడుతుంది సార్. అది దమ్ము ఫ్రై మిక్సింగ్ వస్తుంది. ఒకవేళ వాళ్ళకి దమ్ము ఫ్రై కాకుండా విన్సు జాయింట్లు కావాలన్నా మేము అవైలబుల్గా ఇచ్చేలాగా ఉంటాం. దాంతోపాటు చికెన్ కర్రీ వస్తుంది. చూడడానికి టేస్టీగా జ్యూసీగా బాగుంటుంది బిర్యానీ. ఈ 4 ఇయర్స్గా రన్ అవడానికి కారణం అదే.
దాంతోపాటు
గ్రేవీ వస్తుంది సార్, మామూలుగా కట్ట, రైతా, గోంగూర, దాంతోపాటు చికెన్ కర్రీ ఇస్తాం సార్, బాగుంటుంది.
ఎక్కడ ఇది అడ్రస్ ఎక్కడన్నా?
ఇది machavaram టౌన్లో ఉంటుంది సార్. 4 ఇయర్స్గా రన్ చేస్తున్నాం.
ఏమని ఉంటుంది పేరు?
దీంతో పాటు ఒక విశాలాంధ్ర రోడ్లో కూడా పెట్టాం, అక్కడ కూడా రన్ అవుతుంది. విశాలాంధ్ర ఆపోజిట్లో ఉంటుంది బుట్ట బిర్యానీ అని, RS Butta Biryani.
ఏమో.
సిట్టింగ్ ఉంది సార్, ఒక 15 మంది కూర్చొని తినొచ్చు. స్టూడెంట్స్ వచ్చి తింటూ ఉంటారు, ఫ్యామిలీస్ వచ్చి తింటూ ఉంటారు. అక్కడ విశాలాంధ్ర కూడా సిట్టింగ్ ఉంది, అక్కడ కూడా వచ్చి తింటారు. ఒక 10 మంది కూర్చోవచ్చు అక్కడ సిట్టింగ్.
టైమింగ్స్ ఏంటి అన్న ఇక్కడ?
టైమింగ్ వచ్చేసి 11:30 స్టార్ట్ అవుతుంది సార్. జనాలకు అందుబాటులో ఉండేలాగా రాత్రి 11:30 12 దాకా ఉంటాం సార్. పార్సల్ కావాలన్నా ఇచ్చేలాగా అవైలబుల్గా ఉంటాం సార్ జనాలకి.
ఉంటారు.
కస్టమర్లు అయితే హ్యాపీగా ఉన్నారు సార్. ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయి మాతో పాటు ఆనందంగా బిర్యానీ తెచ్చి హ్యాపీగా ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోతూ ఉంటారు. వాళ్ళ కస్టమర్ల పేర్లు కూడా కొంతమంది మాకు గుర్తుపెట్టుకొని ఉంటారు సార్. అలా ఉంది, ఒక ఫ్యామిలీ లాగా రీచబుల్గా ఉంటారు జనాలు.
రెగ్యులర్ కస్టమర్లు అలా వస్తున్నారు.
రెగ్యులర్ కస్టమర్లు అయితే చాలామంది ఉన్నారు సార్. మన దగ్గరే రెగ్యులర్గా తినేవాళ్ళు లంచ్ టైంలో ఇప్పుడు లేబర్ వర్కర్లు కూడా వచ్చి మన దగ్గర తినేలాగా ఉంటారు. అలా ఉంది సార్. 4 ఇయర్స్గా బాగా రన్ అవుతుంది సార్. పర్లేదు ఇప్పటి వరకు అయితే బాగా.
ఏంటి స్పెషల్ ఏంటి అంటే ఎలాగా ఏమేమి అంటే అన్ని సొంత వాడతారు బిర్యానీలో ఏమో వాడతారన్ని?
బిర్యానీలో వాడే ఉంది సార్. అందరూ వాడేలా కాకుండా మేము కొద్దిగా డిఫరెన్స్గా పల్లి నూనె వాడుకొని కొద్దిగా నెయ్యి రెండు మిక్స్ చేసి బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం సార్. ఆ ఫ్లేవర్ కూడా కొద్దిగా వెరైటీగా ఉంటుంది. మేము బుట్టలో వేయడం వల్ల ఆ న్యాచురల్ ఫ్లేవర్ అనేది మిక్స్ అవుతూ ఉంటుంది, బాగా ఉంటుంది. ఆలోచిస్తున్నారు. ఆడంత నిలబడిపోతే మళ్ళీ.